హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం, శుభోదయం. నేను మీ శ్రీనివాస్, kml Pooja samagri from Visakhapatnam, కొత్తగాజువాక, కణితి రోడ్, ఆపోజిట్ వెజిటబుల్ మార్కెట్. ఈ రోజు మీకోసం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నిన్న ఎరిపోతుల గురించి చెప్పుకున్నాం, అలాగే జవాదు గురించి చెప్పుకున్నాం, జవాదు పేస్ట్, సుగంధ ద్రవ్యాల గురించి చెప్పుకున్నాం. ఈ రోజు మీకు అందరికీ తెలిసిన నిత్యంగా ఇప్పుడు రెగ్యులర్ గా వాడేదే అన్నింటిలో కూడా, టీటీడీలో కూడా ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి కూడా బాగా ఇష్టం. అలాగే ఇప్పుడు అన్ని ఆరాధ్య దేవతలకు కూడా ఈ ఐటమ్ ని బాగా స్పెషల్ గా వాడుతున్నారు. ఆ ఐటమ్ ఏంటి అంటే పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం అంటే తెలియని వాళ్ళు ఉండరు, అందరూ కూడా ఈ మధ్యని కార్లలో కూడా ఫ్రీగ్రెన్సీ పర్ఫ్యూమ్ బదులుగా ఇవే ఎక్కువ వాడుతున్నారు అనమాట. సో అందరికీ కూడా ఆ, అవసరమైనది, బాగా ఎక్కువ నీడ్. కోవిడ్ టైంలో కూడా బాగా వాడారు. ఆయుర్వేదిక్ మెడిసిన్ లో కూడా ఎక్కువ వాడతారు. అలాగే పెయిన్ రిలీఫ్ ఆయిల్స్ లో కూడా తయారు చేయడానికి ఈ కర్పూరం, మింట్, అలాగే వాంపు అని ఇవి బాగా వాడతారు. సో ఈ ఏదైతే పచ్చకర్పూరం ఉందో మన దగ్గర అర కేజీ, కేజీ, అలాగే చిన్న చిన్న డబ్బీలు, అలాగే లూజ్ లో కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి, స్క్రీన్ పై నెంబర్ పెడతాను. Thank you. Kml Pooja samagri, new Gajuwaka, opposite.